అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి మనం స్ప్రింగ్ ఫెస్టివల్‌కి వెళ్తున్నాం అన్నమాట. స్ప్రింగ్ ఫెస్టివల్ అంటే చెప్పాను కదండి మీకు ఆల్రెడీ, ఇక్కడ చాలా ఫెస్టివల్ సెలబ్రేట్ అవుతాయని. ఇది స్టార్టింగ్ డే అన్నమాట. ప్రజలు ఉండరు, ఎక్కువ మంది జనం ఉండరు. సో మనం ముందే వెళ్ళిపోతున్నాం. సో ఏంటంటే నేను జర్నీ వచ్చేసి టూ హండ్రెడ్ కిలోమీటర్స్ చేశాను. అది వచ్చి నా కార్ వచ్చి నన్ను టీ బ్రేక్ తీసుకోమని చెప్తుంది. ఇప్పుడు నా చేతిలో ఉంది ఏంటంటే అది టోల్ మాట, మనకి టోకెన్ లాగా ఇక్కడ. అది మనం ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళేటప్పుడు ఇస్తారు. ఆ ప్లేస్ అది దాన్ని స్కాన్ చేస్తే అందులో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చామో తెలిసిపోద్ది. నేను వచ్చి అసలు ఆ టోల్కి వచ్చేసి ఆరు వందల ఆరు వందల రూపాయలు పే చేశానండి. దేవుడా, అంతని ఆరు వందల రూపాయలు. సో పే చేసిన తర్వాత మనం ఇప్పుడు ఎంటర్ అయ్యామన్నమాట. ఇది మౌంటైన్స్. ఇక్కడికి వచ్చి ఏంటంటే కాళ్ళు నడకని పైకి వెళ్ళొచ్చు అన్నమాట. ఎదుగు ఎదురుగుండా మెట్లు ఉన్నాయి చూడండి, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. కానీ ఎంత చలిలో అంత కాలు నడకన వెళ్ళే అంత ఆనందం నాకు లేదు. సో మనం కారులోనే వెళ్ళాం కాబట్టి ఎక్కడో చోటన పార్క్ చేసి, ఈ ఏరియాలో పార్క్ చేసి మంచిగా ఆ తర్వాత మనం మంచి ప్లేస్ ఎత్తుక్కుందామండి. ఎందుకంటే ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళడానికి బస్సు మీద మాత్రమే వెళ్ళాలి. సో ఇక్కడ వరకు మాత్రమే బ- కార్లు అలౌ చేస్తారు. ఎందుకంటే లోపలికి వెళ్తే మళ్ళీ ఎక్కడైనా క- కార్లు ఏమైనా యాక్సిడెంట్ అయినా ఏమైనా మొత్తం ట్రాఫిక్ అంతా అలా ఆగిపోతుంది. పైన రూట్ అంతా ఒకే ఒకే లైన్లో ఉంటుందన్నమాట. ఎందుకంటే కొండలు కదండి. ఇదిగోండి మనం బస్సులో ఉన్నాం ప్రస్తుతానికి. ఇప్పుడు త్వరలోనే స్టార్ట్ అయిపోతున్నాం ఇక్కడ నుంచి. చూడండి ఆ కొండలు ఎంత బాగున్నాయో. పైకి వెళ్తే అసలు ఫెస్టివల్కి వెళ్ళాలంటే అంత దూరం ట్రావెల్ చేయాలన్నమాట యాక్చువల్లీ. కానీ ఒకటైతే గమనించారు, ఎక్కడ పడితే అక్కడికి డ్యాములు కట్టేస్తారు. అప్పుడు అప్పుడు చూసారో లేదో తెలియదు కానీ పాత హోవర్డ్స్ డ్యామ్ అది పెద్దది చూడండి. ఆ డ్యాములో ఒకటి, ఇదొకటి, ఇది కూడా ఇది కూడా ఒక చాలా పెద్ద డ్యామ్ అండి. ఈ డ్యాములన్నీ కట్టేయడం వల్ల యాక్చువల్లీ భూమికి భూమి తిరగడం కూడా ఆగిపోతుంది అంటున్నారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలియదు. ఇదిగోండి ఎదురుగుండా చూడండి, అవి చూ- పైనుంచి కింద వాటర్ ఫాల్స్ చలికి గడ్డగట్టేసాయి. ఆ వాటర్ ఫాల్ వాటర్ ఫాల్ గడ్డగట్టేసి అబ్బా అది చూడండి, ఏదో హెవెన్ నుంచి ఏదో do door open అయినట్టు ఎంత బాగుందో అసలు. ఏదో ఏదో బ్రిడ్జ్లా ఉంది కదండి ఇక్కడ నుంచి పైకి వెళ్ళడానికి.
Hmm? 没有 海沟海沟玻璃 海沟会面。
కానీ నాకైతే చాలా అందంగా అనిపించిందండి. మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో అయితే చెప్పండి.
还没到
అబ్బా అది ఎదురుగుండా ఉన్న కొండ మాత్రం గోల్డెన్ రంగులో మెరుస్తుందండి. ఈ ఫో ఈ క- నేను తీసిన కెమెరాలో పడుతుందో లేదో తెలియదు కానీ కళ్ళ మాత్రం జిగ్ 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 అంటున్నాయి actually.
那边就是
ఇదిగోండి ఇక్కడైతే మేము వెళ్ళే రూట్ మాట చూడండి ఎంత ఎంత డేంజరస్గా ఉందో. యువతర ఒక చిన్న గ్రిల్ తప్ప ఏమీ లేదు. సో మనం ఇలాగ వెళ్ళామనుకోండి, ఏదైనా జారిందంటే ప్రాబ్లం అవుద్దని చెప్పేసి అక్కడి నుంచి మమ్మల్ని కారులోనే వెళ్ళనివ్వరు, ఇక ఈ బస్సులో వెళ్ళాలి.
玩吗？这 玻璃
మీకు కనిపిస్తుంది వచ్చేసి అక్కడ గ్లాస్ బ్రిడ్జ్ మాట. ఎందుకంటే మీకు గ్లాస్ బ్రిడ్జ్లు ఎన్నో చూపించాను. సో ఈ గ్లాస్ బ్రిడ్జ్ చూపించట్లేదు ఈసారి, కింద నుంచి మాత్రం చూపించాను.
cold.
ఎందుకంటే మళ్ళీ ఈ గ్లాస్ బ్రిడ్జ్కి వెళ్ళాలంటే మళ్ళీ ఒక ఏడు వందలు కట్టాలండి బాబు, ఏడు వందలతో ఎనిమిది వందల ఏళ్ళు కట్టాలి. ఇప్పుడు మనం వెళ్ళాల్సిన ప్లేస్ ఇదిగోండి ఈ ప్లేసే. ఇక్కడ వాటర్ వచ్చేసి పైనుంచి అబ్బా పైనుంచి జెట్ వెళ్తుంది చూడండి. ఈ మధ్య మొన్నే పెట్టాను, అది ఏదో ట్యాంకర్లు గింకర్లు వెళ్తున్నాయి, ఇప్పుడు జెట్లు కూడా వెళ్తున్నాయి. ఇదిగోండి ఇక్కడికి వచ్చేసి ఇది స్పెషల్ ఏంటంటే వాటర్ ఫాల్ కిందకి పడి అది గడ్డ కట్టేసింది అనమాట. ఇది పెద్ద టూరిస్ట్ అట్రాక్షన్. ఇప్పుడు ఏంటంటే గడ్డల్లోంచి నడుచుకుంటూ వెళ్తాయి. ఎలా ఉంటాయంటే ఏదో సూదులు దింపినట్టు కిందకి భలే అందంగా ఉంటాయండి.
I told you it's
ఎందుకంటే నేను ఉండేది సౌత్ సైడ్ కాబట్టి నాకు అంత ఎలాంటివి కనిపించవు. సో కనిపించంటే ఫుల్గా ఎక్సైట్ అవుతాను. నార్త్ సైడ్ ఉన్న వాళ్ళకి ఏమో ఇది కామన్ ఏమో కానీ అది జమ్మూ అటు సైడ్ ఉన్న వాళ్ళకి, నాలాంటి వాళ్ళకి అయితే చాలా కొత్త అండి. సో నాలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి ఇది ఎంజాయ్ చేద్దాం ఈరోజు.
चोलू बना दो काका।
అది చూసారా ఈ కొండల కొండల నుంచి వాటర్ లాగా వాటర్ డ్రాప్.
有没有？你看，那好，那个这个我有。
ఇది ఇవి వచ్చేసి ప్రయాణం అండి. ఇది తట్ట ప్రయాణం. ఆ తట్ట ప్రయాణం అంటే బోటు ప్రయాణం. అది మేము ఇంకో వీడియోలో చేస్తాను. ఇదిగోండి ఈ వెనకాల కనిపిస్తుంది చూడండి, అది మాత్రం అదే కొండల నుంచి వాడిన వాటర్ అన్నమాట. అలా పడి అలా ఫ్రీజ్ అయిపోయింది. చూడండి ఒకసారి ఎలా ఫ్రీజ్ అయిందో. ఆ లోపలికే దగ్గరికి వెళ్ళనివ్వరు, ఎందుకంటే అవి కానీ జర్రుని జారి అడ్డారు కిందకి గుణపాల్లా దిగుతాయి కిందకి. చూడండి అదిగోండి ఎక్కడి నుంచి వాటర్ పడి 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 అలా గడ్డగట్టేసింది అనమాట యాక్చువల్లీ. కానీ ఇది ఎంత పెద్ద టూరిస్ట్ స్పాట్ అంటే అసలు అన్ఎక్స్పెక్టెడ్ అన్నమాట. అంత టూరిస్ట్ స్పాట్ అది. అక్కడ చూడండి వెనకాల చూడండి మొత్తం అది పైనుంచి కింద పడ్డాయి.
哦，哇塞！
అదిగా దగ్గరికి వెళ్ళనివ్వరు అనమాట.
你 为什么没给 我说呀？
అక్కడ పెట్టేశారు, ఎందుకంటే కిందకి వెళ్ళారనుకో ఏదైనా జారి పడింది అనుకోండి పైనుంచి కిందకి అది గుణపంలా దిగుతుంది కిందకి.
这 这么清 楚？你 没给我说这么清楚呀？
అందుగురించే యువతలైపు చూస్తే మొత్తం గడ్డ కట్టేసింది మొత్తం.
你，哎 呦呦呦，这会关的。
చూడండి ఎంత అందంగా ఉందో. ఏదో ఏదో పత్తి అంటారు చూడండి, పత్తి చేసేటప్పుడు అదే దూది పడినట్టు ఉంది యాక్చువల్లీ. ఎంత ఇలాంటి స్నోఫాల్ ఎప్పుడు చూడలేదండి జింజోలో. ఎందుకంటే ఇదివరకు ఇదివరకైతే ఉండేది అంటే నార్త్ సైడ్ చై చైనాలో కూడా నార్త్ సైడ్ వచ్చేసి బాగా చలిగా ఉంటుంది. ఆ ఏరియాలో ఉండటం కామన్ ఇది. కానీ మా ఏరియాలో ఇంత ఇలా రావటం ఇదే ఫస్ట్ టైం అన్నమాట. ఏదైతే గ్లోబల్ వార్మింగో ఏంటో ఏ తలకాయో తెలియట్లేదు కానీ మాకైతే మాత్రం చలి బీభత్సంగా పెరిగిపోయిందండి.
嗯，蛮好的。
ఈరోజు వచ్చేసి మైనస్ ఎయిటీన్ ఉంది టెంపరేచర్.
对，
అవతల చూడండి, యువతల ఎండ వచ్చినా కానీ ఎండ వల్ల ప్రభావం ఏం లేదు.
对对 对 对对，对，给 你学 习 非 常好，现在，这个 就这么胖啊，是不是？
పైనుంచి చూడండి వాటర్ ఫాల్ చూడండి, అది గడ్డగట్టేసింది మొత్తం. అలాగ ఉంటుందండి మనతోటి. ఇంకా ఎదరికి అలా చూసుకుని వెళ్దాం రండి. అది ఎంత అందంగా ఉందంటే ఈ వాటర్ ఫాల్స్ పైనుంచి కింద పడడం అలా జరుగుతాయి. టూరిస్టులు అయితే బీభత్సంగా వచ్చారండి. లోపలికి వెళ్ళడానికి టికెట్ వచ్చేసి ఒక ఆరు వందల ఏళ్ళండి, అసలు ఆరు వందల రూపాయలండి. ఏంటంటే ఈరోజు స్పెషల్ ఆఫర్ అన్నమాట, అందుకే ఆరు వందల రూపాయలు. ఎందుకంటే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, రేపు నుంచి start అవుద్ది.
Hiking，
నేను రేపు రాదలుచుకోలేదు. కారణం ఏంటంటే రేపు జనాలు ఎక్కువ ఉంటారు.
你 想hiking 吗
సో ఈరోజు నేను వచ్చేసిన కారణం జనాలు తక్కువ ఉంటారు అన్నమాట.
？Hiking 呀，super hiking。
starting రోజు జనాలు రారు, ఎందుకంటే అవతల నుంచి యువతల యువతల నుంచి ట్రావెలింగ్ చేస్తూ ఉంటారు. సో ఈ టైంలో రారు. so మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ జనాలు లేని టైంలో వచ్చేసి ఎంచక్కా చూపిద్దాం.
Chloe, do you want to hike? <laughs> Money.
దీన్ని చూడండి, పైకి ఎక్కుతావా అంటే నాకు మనీ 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 అంటే చైనీస్ వాళ్ళకి చాలామందికి చిన్నపిల్లలు అదే చాలామందికి అనేది money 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 అని చాలా ఇష్టపడతారండి వీళ్ళు.
If I give you money, you will hike? How much?
మనీ అంటే మామూలుగా కాదు, ఎందుకంటే దాన్ని మనం తప్పుగా అనుకోవడానికి ఏం లేదురండి. ఇక్కడ దానికి ఉన్న ప్రిఫరెన్స్ దేనికి ఉండదులేండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, అబ్బా ఎంత ఎలా ఉన్నాయి చూడండి, షార్ప్ నీడిల్స్ లాగా కింద పడితే మాత్రం జబ్బు దిగుతుంది అసలు, మామూలుగా కాదు అసలు.
哇塞，哇塞，
ఎంత అందంగా ఉందో చూడండి అసలు. మీకు ఇలాంటిది కనుక మా రాజమండ్రిలో పడితే, రాజమండ్రిలో కానీ ఏలూరులో కానీ పడితే సూపర్ అసలు, మామూలుగా ఉండదు.
不是，这真的。
దాన్ని తీసుకెళ్ళి ఐస్ క్రీమ్లా తీసి తినేస్తాం మేమైతే.
哦，他 们他 们化了，他们自己碰水了，那个 水变出来真，
<chuckles> ఎలా ఉందండి మీకైతే ఎలా అనిపించిందో చెప్పండి అసలు. నాకైతే ఏదో పెద్ద సెట్ వేసినట్టు ఉంది యాక్చువల్లీ.
啊，不是真的下去了，这个，我的天呐，这是 假的。
ఏదో హిమాలయ సెట్ ఉంటుంది చూడండి, అలాంటి సెట్ వేసినట్టు ఏదో దేవతలు ఉన్న టైంలో ఉన్నట్టు సెట్ లాగా అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్పండి.
这里没有下，没有水，然后有辣椒，
బాబా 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 ఏముందండి అసలు, మామూలు కాదు కదా.
还有他们喷的 是凉的水，所 以有点。
ఆ పైనుంచి వాటర్ అది మళ్ళీ వాటర్ ఇది కరగకుండా ఉండడానికి చల్లటి వాటర్ స్ప్లిట్ చేస్తూ ఉంటారు దాని మీద. ఎందుకంటే మాకు అంత టెంపరేచర్ ఉండదు కదండి. ఈ ఎయిటీన్ అంటే తక్కువే అని చెప్పాలి, ఎంత ఇలా ఉండడం.
Wait,
ఇంకా minus twenty minus twenty five ఇలాగ వెళ్తే గట్టిగా ఉంటుంది అన్నమాట.
can you show for me? Like this, continue.
అదండి మనం ఇప్పుడు దీంతో సెల్ఫీలు.
Let's go on.
<laughs> సరే అండి, ఇక ఎదురుగుండా కొండలు చూడండి అసలు ఎంత అందంగా ఉంటాయి అసలు, మామూలు కాదు అది.
Okay, thank you. That's enough. 凉的喷出 来这样的，不 是真的。
ఇది చూడండి ఎదురుగుండా ఎదురుగుండా వచ్చేసి ఇది మొత్తానికి ఒక కోటలాగా అయిపోయింది చూడండి. చుట్టుపక్కల చూస్తే కోటే, సేమ్ టు సేమ్ కోటలా ఉంది చూడండి. అదో అదో కిటికీలాగా ఏదో టెంపుల్ లాగా ఎలా పడితే అలా ఉంది, సూపర్ అసలు. ఇలా చూస్తా వస్తే ఆడెవడో పాడేస్తున్నాడు మధ్యలో తట్ట మీద ఎక్కి పాడేస్తున్నాడు. ఎవడరా ఇది అని చూస్తే Movie Shooting అండి. ఫస్ట్ టైం అట Movie Shooting ఇలా చూడడం. ఎందుకంటే నేను చైనాలో మూవీల్లో కూడా యాక్ట్ చేశానండి. తర్వాత మీకు పెడతాను అవి, ఆ వీడియోలు కూడా చేస్తాను. ఇదిగోండి ఇక్కడ నుంచి రికార్డ్ చేస్తాను అనమాట మూవీ గురించి, Movie Shooting. అవతల ఆ డ్రోన్ని వాడి వాళ్ళు రికార్డ్ చేస్తున్నారు అనమాట ఆ వీడియోస్ అయితే. అదిగో చూడండి, వాడు తట్ట మీద నుంచి ఓ పాడేస్తున్నాడు అన్నయ్య. ఇంకా వాడి నుంచి రికార్డ్ చేస్తున్నారు ఇంక వీళ్ళందరూ. ఇక్కడ వచ్చేసి కెమెరా క్రూ మాట మొత్తం. అది ఎక్కడ మానిటర్లో మీరు చూడొచ్చు వాళ్ళ చేస్తుంది.
遗憾，很棒很棒啊！点赞也两千五百万了，我 们今天的任务也完成了，开心 开心开心！
అదిగోండి ఏం చేస్తున్నారండి బాబు అసలు. అది పక్కన్న డ్రోన్ ఒకటి drone పట్టుకుని ఒక రేంజ్లో అసలు యాక్చువల్లీ భలే ఉందండి.
可想关了，好了，OK，明 天又是 一个新的一天。
టెక్నాలజీ పెరిగే కొలది ఇంకెలా ఉంటుంది. మన ఇండియాలో అయితే ఇంకా రచ్చ రచ్చ రాజమౌళి మూవీలు అయితే మామూలుగా ఉండవు కదా. బా గోల్డ్ కలర్ భలే ఉంది పైన.
妈的！
ఇంకా అదిగా అలా నడుచుకుంటూ వెళ్ళాలండి ఎదరికి, మన స్నో ఫెస్టివల్ దగ్గరికి వెళ్ళాలంటే అంత దూరం అన్నమాట. కాకపోతే ఇవి ఇవన్నీ చూసుకుంటూ వెళ్తుంటే మాత్రం నేచర్ అండి, నేచర్గా నేచర్ లవర్స్కి మాత్రం సూపర్ అసలు నడుచుకుంటూ వెళ్ళడానికి.
啊？不 是我说 话，我的拍。
ఇక్కడి నుంచి ఇదిగోండి ఇంకా ఎదరికి వెళ్ళాలి నడుచుకుంటా.
上去吗，克洛伊？
కాకపోతే ఇక్కడ వచ్చి చిన్న కేఫ్ మాట.
这 个
దీన్నైతే ఏం అడిగినా money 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 దేవుడా.
money money money.
ఇదిగోండి ఇక్కడ వచ్చి ఇది వచ్చేసి డాషింగ్ కార్స్, చిన్నపిల్లలు ఆడుకోవడానికి మాట. ఇవి వచ్చేసి ఇవి తెలుసు కదండి రెడిల్స్, మనకి ఎంతో చాలామంది ఆడుతూ ఉంటారు. ఈరోజు అయితే నేను అక్కడికి వెళ్ళాలి, టైం సరిపోదు కాబట్టి మనం అది ఆడట్లేదు. ఎందుకంటే ఒక హాఫ్ అన్ అవర్ పోతుంది అక్కడ వెళ్ళడానికి. మళ్ళీ ఇంకా లైట్ కూడా ఎక్కువ కాలం ఉండదు, ఎక్కువ టై ఎక్కువ టైం ఉండదు. సో మనం వెళ్ళాలి. ఇంకా మధ్యలో మాత్రం మేడం గారు ఉయ్యాలు ఊగుతా ఉన్నారు.
Oh, this one no need money.
so ఉయ్యాలు చిన్నపిల్లలా ఊగుతారండి వాళ్ళు. ఉయ్యాలంటే చాలా ఇష్టపడతారు చైనీస్ వాళ్ళు. ఉయ్యాల ఇలాంటి చిన్న చిన్న గేమ్లు అన్నీ ఊగుతూ ఉంటారు యాక్చువల్లీ. ఉయ్యాల అయిపోయిన తర్వాత సీసా కూడా కాసేపు అలాగ ఆడిద్ది.
<laughs>
ఆడిన తర్వాత ఎందుకంటే నాకు ఇది ఫెస్టివల్ గురించి తినే ఇంట్రొడ్యూస్ చేసిందండి. అదిగోండి పైన ఇప్పటికి నడుచుకుంటూ నడుచుకుంటూ వస్తే పైకి ఇదేంటిది హెలికాప్టర్ ఉంది ఇక్కడ.
啊，飞机。
అది నిజమో అబద్ధం తెలియట్లేదు, కానీ లోపలికి వెళ్ళి ఫోటోలు దిగాలంటే మాత్రం డబ్బులు పే చేయాలంట.
他说啥？多少钱？
ఒక్క ఫోటో దిగడానికి ముప్పై ఏళ్ళ దేవుడా.
十块钱。好，
వద్దులే అమ్మా, తర్వాత చూసుకుందాం ఇది సంగతి ఏంటో. ఓకే గాయస్, అదండి ఎవరైనా ఫోటోలు దిగాలంటే హెలికాప్టర్లో ముప్పై ఏళ్ళు అంటది.
左边十块钱。
ఇక నడుచుకుంటూ వెళ్ళే కొద్దీ అక్కడ ఇద్దరు ఇద్దరు వ్యక్తులు కనిపించారు. వాళ్ళ ఉద్దేశంలో ఈవెంట్ యాడమ్ అంట.
ఎలా ఉన్నారు చూడండి. కాకపోతే నాకైతే ఇండియన్స్ లాగా అనిపిస్తున్నారు. మీకు ఎలా అనిపించారో ఖచ్చితంగా చెప్పండి. ఇంకా వచ్చామండి స్నో ఫెస్టివల్ దగ్గరికి. ఇదేనండి స్నో ఫెస్టివల్. ఇక్కడే మొత్తం అరుగుతా జరుగుతూ ఉంటుంది ఫెస్టివల్ అంతా. రేపు నుంచి స్టార్ట్ అవుద్ది. ఈ రోజు మాత్రం నేను వచ్చేసాను, ఎందుకంటే నాకు రిస్క్ తీసుకునేంత అవసరం లేదండి. ఎందుకంటే భయం వేసేస్తుంది, అంత ఆనందం లేదు. సో మనం ఈరోజు వచ్చేసి మొత్తం మీకు ఫెస్టివల్ ఎలా ఉంటుందో చూపిస్తాను.
Yeah.
రేపు నుంచి వస్తే అసలు మనం వీడియో తీయడానికి కూడా ఉండదండి ఏ ప్లేస్, ఇక్కడ జనాలతో నిండిపోతుంది. సో ఈ రోజు మాత్రం వచ్చేసి వీడియోలు తీసి మీకు చూపించేస్తాను నేను. ఆ తర్వాత రేపు నుంచి కుదిరితే మనకి కుదిరితే మా ఫ్రెండ్స్ ద్వారా వీడియోలు తీయించి తెచ్చుకోవచ్చు. అబ్బా ఈడెవరు చూడండి దేకు దేక్కుంటూ వెళ్తున్నాడు. ఇదండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇక్కడ గేమ్స్ ఉంటాయండి, ఆడుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది యాక్చువల్లీ. నాకైతే భలే నచ్చిందండి. కానీ ఖచ్చితంగా రావచ్చు. కాకపోతే ఏంటంటే రేపు నాకు ఒకటే భయం, వైరస్ల గురించి భయం వేసి నేను రేపు నుంచి రావట్లేదు.
You know, yeah. Mister Chloe, money, money, Chloe.
So ఈ రోజే మనం స్టార్ట్ అవ్వక ముందే వచ్చేసి మనం అన్నీ చూసేసి వెళ్దాం.
Listen, yeah. Just take it.
ఇంకా ఇదండి, ఇది వచ్చేసి Stage మాట.
I know, take it, take it. Yes.
ఈ స్టేజ్ మీద రేపు నుంచి షోస్ ఉంటాయి. ఎవరో ఒక యాక్ట్రెస్ వస్తుంది, యాక్ట్రెస్ వస్తుందంట ఇక్కడికి, సస్పెన్స్ Actress అంట.
Finish it. Go up.
ఎవరో మరి ఎవరో ఎవరో ఎవరితో మనకు తెలియదు. సో మనం రేపొద్దున్న చూద్దాంలేండి, కుదిరితే ఖచ్చితంగా వస్తాను.
Okay, come, come.
కానీ జనాలు మాత్రం ఎక్కువగా ఉంటే తొక్కిసలాట ఉంటే మాత్రం రానండి. ఎందుకంటే స్నోఫాల్ టైంలో చాలా డేంజరస్ ఉంటుంది. సో మనం అంత రాము. ఓకే గాయస్, ఇదండి సూపర్ స్టార్ అయిపోయాం మనం మధ్యలో ఎక్కేసి. ఈడోడో మధ్యలో పైన చూడండి, అవి బుడగలు లాంటివి వదిలేరు చూడండి, ఎంత బాగుందో.
I take on the selfie. Go, go, go.
ఎలా ఉందంటే నేను ఒక గ్లోబులు అమ్ముతాడు చూడండి బయట, ఆ గ్లోబుల్లో నుంచుంటే ఎలా ఉంటుందో ఆ ఫీలింగ్ ఉందండి. మీకు ఎలా అనిపించింది చెప్పండి. అదిగోండి ఏదో అలా స్ట్రక్ అయిపోయినట్టు ఎయిర్లో, ఎందుకంటే ఎయిర్ థిక్గా ఉంటుంది కదండి. ఈ టైంలో బెలూన్స్ ఏమైనా వదిలినా ఏ వదిలినా అలా స్ట్రక్ అవుతాయి లోపల.
Yeah, I saw it.
భలే ఆగింది కదండి.
Yeah, kind of. <laughs> Oh, see there?
వీళ్ళిద్దరు చూడండి, అబ్బా husband and wife, ఒక ర్యాబిట్ ఒక Dog, highlight నిజంగా.
The rabbit and the dog together.
ఇలాంటి కాస్ట్యూమ్స్ చేసుకుంటే వెళ్ళొచ్చు అన్నమాట.
Cute.
Bye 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 bye. ఇంకా తిన ఇది వచ్చేసి ఏంటంటే ఈ మిషన్ వచ్చేసి వాళ్ళ జారకుండా ఉండడానికి, గట్టిగా అవ్వకుండా ఉండడానికి మెత్తగా చేస్తుంది అన్నమాట. సో ఇలా మెత్తగా చేయడం వల్ల ఉపయోగం ఏంటంటే జారదు.
I think so.
జారి పడే వాళ్ళు చాలా మంది ఉంటారు. మీరే చూడండి ఇప్పుడు మెత్తగా ఉంది చూడండి, ఇప్పుడు మెత్తగా ఉంది చూసారా, ఇది వచ్చి జారదన్నమాట.
Oh.
లేదనుకో జర్రని జారి పడతాం. అదిగోండి చిన్న చిన్నగా music start అవుతున్నాయి నైట్ టైము.
对对对，这 样拍个。来，啥了？
కానీ night time కూడా మనం ముందే వెళ్ళిపోవడం మంచిది, ఎందుకంటే దారంతా మంచు ఉందండి, జాగ్రత్త కార్లు కూడా.
没 看 见你怎么
సో ఇదిగోండి ఇవి వచ్చేసి ఇక్కడ ఏమన్నా కొనుక్కోవడానికి ఉండడానికి మాట.
Do you wanna drive?
ఏదన్నా ఏదన్నా వెహికల్స్ తీసుకోవచ్చు మనం, వెహికల్ తీసుకుని ఆట గేమ్స్ ఆడొచ్చు. అబ్బాయి ఇక్కడ చూడండి బుడగలు పేల్చడం ఇవి చేయడం కూడా ఉన్నాయి.
Balloon play. My favorite game.
ఇక మన తిరణాలాగా అంతే, ఇంకేం కాదు. కాకపోతే స్నో ఫెస్టివల్ అన్నమాట.
都是 那个一个，我不会 玩 别的东西。
ఇక్కడ ఇప్పుడు జనాలు వస్తారండి బాబోయ్, రేపటి నుంచి range. ఇది ఫస్ట్ డే కాబట్టి జనాలు ఉండరు.
Let's try.
సో అందుగురించే మనం ముందే వచ్చేసాం.
If it is cheaper, I can buy one.
ఎవరన్నా ఫోటోలు దిగాలన్నా ఏం చేయాలన్నా ఇదే టైం అన్నమాట.
You you can have a look there. That one.
ఆ తర్వాత నుంచి అస్సలు టైం ఉండదండి అసలు.
This one.
అది కూడా నా పక్కన పైకి ఫోటోలు తీస్తున్నా చూడండి. ఇప్పుడు ఆ ఫోటో దిగాలంటే రేపు పొద్దున్న ఒక అరగంట గంట క్యూ కట్టాలి, అంతమంది జనం ఉంటారు రేపు నుంచి. సో ఈరోజు వచ్చేసి మనం హ్యాపీగా చేసేయచ్చు. ఇదిగోండి ఇదొకటి ఇదొకటి లవర్ స్పాట్ అంటారు. ఇక్కడ ఇద్దరు అంటే లవర్స్ వస్తే దిగొచ్చు ఫొటోస్.
ఇంకా చిన్నపిల్లలకి ఇదండి. ఇది వచ్చేసి ట్వంటీ యాన్స్ మాట. ట్వంటీ యాన్స్ కట్టామంటే మనం ఇంకా లోపల కూర్చుంటే అలా నెమ్మదిగా తిరుగుతూ ఉంటుంది. ఎలాగంటే ఫేరీ టైల్ లాగా అన్నమాట, ఎవరో లాగి మనల్ని తీసుకెళ్తున్నట్టు.
Perfect, really. 来吧，
so మనం కానీ పెద్దోళ్ళు అయితే ఇదిగోండి ఇక్కడ ఇది enjoy చేయొచ్చు.
来吧，我们拿。
మెయిన్ మెయిన్గా రావడానికి కారణం ఇదేనండి, ఈ బుడగ ఈ బుడగ మీద కూర్చుని ఎంజాయ్ చేయడం అనమాట.
Ah, I don't see you so. Whoa.
ఇది చూడండి పైన కూర్చుంది,
Okay.
ఇది అలా లాక్కుండా వెళ్ళిపోవచ్చు. స్నో ఎంత స్లిప్పీగా ఉందంటే జస్ట్ కొంచెం లాగితే చాలు జర్రే వెళ్ళిపోతుంది ఆ పిల్ల.
Yeah.
అదండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే పైదాకా లాక్కుంటూ వెళ్ళాలన్నమాట.
Mommy.
అయ్య బాబోయ్, ఇదేంటి మీదకి వస్తుంది, పైదాకా లాక్కుంటూ వెళ్ళాలన్నమాట.
Hey, let's go.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అదిగోండి మనం కూడా లాగుతా వెళ్తున్నాం పైకి. ప్రస్తుతానికి చాలా కష్టపడితే పైదాకా వెళ్తాం అన్నమాట. కానీ ఎంజాయ్మెంట్ మాత్రం హైలైట్ అండి. అదిగోండి లాక్కుంటా లాక్కుంటా ఏదో ఏదో మూవీలో చిరంజీవి గారు అదే ట్రెజర్ని లాక్కుంటూ వెళ్తారు బయటికి, అలా లాక్కుంటూ వెళ్తున్నాను. సో చూడండి దీని మీద కూర్చోవాలన్నమాట.
You can keep it. It will be cold. Two, one, go.
కూర్చుని తొయ్యమంది ఒక తన్ను నేను జర్ అని వెళ్ళిపోయింది.
<laughs> Oh, I'm sorry.
అయ్యో బాబోయ్ దేవుడా, చాలా స్పీడ్గా వెళ్తుందండోయ్. అయితే మనం కూడా జారాలి ఖచ్చితంగా, జారుబల్లాట. <laughs> ఇదండి. ఇప్పుడు నెక్స్ట్ మనమే అండి జారేది. సో let's try చేద్దాం ఎలా ఉంటుందో. తను వచ్చేసి ఇప్పుడు కిందకి వెళ్ళింది తీసుకురావాలి. ఇదేంటంటే ఈ బుడగ ఒక ఎక్స్పెన్సివ్ ఏంటంటే ఫిఫ్టీ యాన్స్ కట్టాలన్నమాట. ఫిఫ్టీ యాన్స్ కడితే అరగంట ఆడుకోవచ్చు. ఎంతమంది ఎక్కినా పర్లేదు, ఎవరు ఎక్కినా పర్లేదు, ఏమైనా పర్లేదు, దానికి ఏం ఇన్సూరెన్స్ కూడా ఉండదు. మనమే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం, వెళ్ళిపో వచ్చేస్తున్నాను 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 అండి. ఓయ్ అదే అండి, మనం కూడా జర్రని జారుకుంటూ వచ్చేసాం కిందకి. హైలైట్ అసలు మామూలు కాదు జారడం. నాకైతే మంచి ఫీలింగ్ అండి. ఎందుకంటే అంత మీకు తెలియట్లేదండి, దాని మీద ఎక్కి జారినప్పుడు మాత్రం చాలా స్పీడ్గా వెళ్తుందండి. నిజంగా నిజంగా చాలా స్పీడ్గా వెళ్తుంది యాక్చువల్లీ. చూడండి అదిగోండి ఎలా వస్తున్నాం చూడండి. అసలు నాకు కాళ్ళు పెడుతుంటే ఆపట్లేదు అది, అబ్బబ్బబ్బబ్బ వెళ్ళిపోతుంది. ఏమన్నా గుద్దేశాను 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 గుద్దేశానండి. అమ్మ ఇదేంటి అది ఓకే, నన్ను హెల్ప్ చేశారు పాప ఆపడానికి, లేదంటే జరూరని అలాగే వెళ్ళిపోతాను లోపలికి. అదండి. ఇప్పుడు క్లోయి వస్తుంది వెనకాల, పాప చిన్నపిల్ల ఆపి అయ్యో గుద్దేసింది. అయ్యా ఇదేనండి, ఇలా పడతారండి. అది దాన్ని ఆపకూడదు అన్నమాట, మధ్యలో ఆపకూడదు, ఆపితే ఇలాగే ఉంటుంది. ఆ అమ్మాయినేమో పాపని తీసుకెళ్ళిపోమంటే తీసుకెళ్ళలేదు ఆ అమ్మాయి. సో వాళ్ళు వచ్చి గుద్దేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి వస్తున్నాడు చూడండి, ఇంకోటి వస్తున్నాడు, గుద్దాడు అంతే.
You come here, come here, Chloe, come here.
సో దాని మీద నుంచోకూడదండి.
Come here, come here, come here. Don't stay there.
అబ్బా ఇది కళ్ళ కళ్ళకు కొడుతుందండి, తెల్లటి మంచు కదా, దాని మీద లైట్ పడుతుంటే కళ్ళకు కొట్టేస్తుంది యాక్చువల్లీ.
Yeah. Nice.
దేవుడా. ఇదిగోండి ఇంకా ఎదరికి వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు పైకి వెళ్తున్న రోడ్డు వచ్చేసి నో మ్యాన్ రోడ్ అంటారన్నమాట.
For going back.
ఇద్దరు ఉంటేనే పైకి ఎక్కాలన్నమాట, ఒక్కరుంటే ఎక్కకూడదంట.
Oh, okay, okay, go.
ఇది I love no man road ఏదో పెట్టారన్నమాట. ఇది ఏంటంటే ఇప్పుడు ఇద్దరు ఎక్కారనుకోండి, వాళ్ళ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఇక్కడి నుంచి పైకి ఎక్కి పైనుంచి కింద దిగితే వాళ్ళ రిలేషన్ కంటిన్యూ ఉంటుంది. అబ్బా మనకు ఇప్పుడు యారోలు ఇచ్చారండి. సో మనం ఇది ఆడుతున్నాం. ఇది వచ్చి పదిహేను ఏళ్ళ మాట. మొత్తం ఏదైనా ఒకటి రెండు బాణాలు ఎల్లులో కొడితే మనకు మంచిగా వస్తే మనం ఇరగొట్టేసాం. ఎందుకంటే తిన్నాళ్ళు ఆడడం అలవాటు. ఫోటో బాంబులని ఇదివరకు విన్నానండి, మధ్యలో వచ్చి ఫోటో ఆపేస్తూ ఉంటారు వీడియోని. ఇలాగే ఈ అమ్మాయి చూడండి మధ్యలో వచ్చి పాపం ఆపేసింది నా వీడియోని మొత్తం. ఎందుకు మధ్యలో నుంచి ఇప్పుడు కూడా అర్థం కావట్లేదు.
ఇప్పుడు చూడండి ఇక్కడ ఇది గృహలాగా, ఆ గృహలోంచి కిందకి వెళ్తే కింద నుంచి దారి మాట.
这个，来，
కొంచెం భయంగానే ఉంది, ఎందుకంటే కొండల కొండల నుంచి గృహలు కదా, కొంచెం భయం భయంగా ఉంటుంది, ఎందుకంటే ఏమైనా కదులుతాయా ఏమైనా అనిపించేసింది.
哦，来吧。
సో ఇప్పుడు ఎదరికి రాగానే ఇక్కడ నుంచి ఇంకోటండి, ఇది వచ్చి వాటర్ మీద మాట. వాటర్ మీద ఎయిర్ బలూన్స్తో చేసిన దారి ఇది. ఎయిర్ బలూన్స్ అంటే ఒక ఒక డబ్బాలతో చేసిన దారి అని చెప్పాలి. సో ఇప్పుడు ఈ దారి మీద మనం నడుద్దాం. ఇక్కడ కూడా ఒక ఒక చిన్న అది ఇంకా ఎదరికి వెళ్ళే కొలది ఇదిగోండి ఒక చిన్న బ్రిడ్జ్ ఉంది.
Yeah, come here.
ఆ బ్రిడ్జ్కి ఎదర అటువైపు వెళ్ళలేం.
哎，我 们这样去 哪哪边回 来吧？
కారణం ఏంటంటే ఆ దూరంగా చూడండి మంచుతో చాలా గట్టిగా అంటే ఒక smooth లేయర్లా ఫామ్ అయింది, అటు ఆగిపోయింది.
哎，这里 这里，proper。
అవతల bridge అంతా వాటర్లో కొట్టుకుపోయి అలా తయారైంది అనమాట.
有 路有路。
మీరే చూడండి, అవతలవైపు రా నడవలేం, యువతలైపు కూడా పైకి ఎక్కలేము, ఆపేశారు.
哇塞，
ఇదిగోండి జారి పడతారని చెప్పేసి ఆపేశారు.
哇塞，
సో మనం కింద నుంచి నడుచుకుంటూ వెళ్తాం అన్నమాట.
那好哟。
ఇదిగోండి అది కూడా మొత్తం మంచుతో నిండిపోయింది, ఎక్కడ పడితే అక్కడ మంచుతో నిండిపోయింది.
Ooh.
హ్యాపీగా దాని మీద నడుచుకుంటూ వెళ్తాం, మంచు గడ్డ కట్టేసింది కాబట్టి. కానీ జారే అవకాశాలు మాత్రం చాలా ఉన్నాయండి ముంబరంగా.
Yeah.
అదిగోండి ఆ అవతలైపు యువతలైపు మొత్తం అవే. వాటర్ వచ్చేసి చాలా థిక్గా ఉందండి, ఎందుకంటే అంత అంత చలి కదా, సో థిక్గా ఉందన్నమాట. మేము ఇప్పుడు అలా తీసుకుంటూ వెళ్తున్నాం వీడియోస్. అది చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో అసలు.
So which one you want? Yeah.
అబ్బా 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 అబ్బా, ఈ Sculptures ఏదో ఎవరో ఏదో చెక్కి పెట్టినట్టు రియల్గా లేనట్టే ఉంది అసలు.
Looks so icy.
ఏంటండి అవి, ఏదో ఏదో ఒక త్రీ డీ ఎఫెక్ట్లా ఉంది అసలు యాక్చువల్లీ. ఇదిగోండి మీకు చూపిస్తాను చూడండి, యువతలే మొత్తం చుట్టుపక్కలంతా అదే అండి. నాకైతే చలి ఓ రేంజ్లో ఉందండి. ఏదో కోల్డ్కి మేత వేసినట్టు వేస్తున్నారు. ఏంటనుకుంటున్నారు, సాల్ట్ మాట. సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే అక్కడ మంచు కరుగుద్ది, మనం పైకి నడవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట.
What? I saw I take it already.
అంతే కారణం, ఇంకేం లేదు.
You doing?
So పైకి నడుచుకుంటే ఎక్కింది. అమ్మ ఇది నా మీదకి విసురుతుంది ఏంటిది, ఇదండి <clears throat> చల్లటిగా.
<laughs>
అక్కడ వాటర్ వాటర్ లైన్ ఉందంట, అది గట్టగట్టేసి ఎంత గట్టిగా అంటే సాలిడ్ మాట, సాలిడ్గా గడ్డగట్టింది అది యాక్చువల్లీ.
Oh.
ఏదో రాయిని పట్టుకున్నట్టు ఎంత గట్టి గట్టి కట్టిందో.
水吧。Oh.
ఇంకా యువతలో వచ్చి ఇంకా బుడగలతో ఆడుకుంటుంది. ఆ వెనకాలైతే మీరు చూడండి అసలు ఎంత అందంగా ఉందో అసలు.
Go <laughs> go go.
అబ్బా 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 అబ్బా, అసలు లైఫ్ లాంగ్ ఇలాంటి ప్లేసులు చూస్తానా అనిపించే అంత అందంగా ఉందండి యాక్చువల్లీ. ఇంత ఇంత అందంగా అసలు మన నేనైతే అనుకుంటున్నాను ఇంకా ఇలాంటి ఏరియాలోనే ఇలా ఉందంటే మన హిమాలయస్లో ఎలా ఉంటుందని.
不用不 用不用。
కింద వాటర్ క్లీన్గా, పైన ఒక లేయర్ ఫామ్, మీరే చూడండి ఒకసారి. కింద ఇక్కడంతా వాటర్ అంతా క్లీన్గా కనబడుతుంది, అవతల నుంచి ఒక లేయర్ ఫామ్ అయిపోయింది చూసారా. <clears throat> చూడడానికి మాత్రం నార్మల్గా ఉంటుంది, అందుకని వాటర్ మాత్రం ఐసీ ఫ్రీజ్ అండి. ఎవరన్నా అడిగేడతారేమో చూసుకోండి, ఎవరో పెట్టకండి. ఇంకా పక్క వస్తే ఒక చిన్న ఇది ఒక మంచు, ఇది అంత మంచులో కూడా ఎంత ఇసుక ఎలా ఉందనుకుంటున్నారేమో. ఆ కారణం ఏంటంటే కింద హీటర్లు ఉంటాయండి. మొత్తానికైతే చూసేసామండి. ఇదండి ఐస్ ఫెస్టివల్. ఇక్కడ జనాలతో నిండిపోతుందండి కాసేపట్లో. సో అది కాసేపటి అంటే రేపటి నుంచి నిండిపోతుంది. ఫస్ట్ డే కాబట్టి అంత లేదు. సో రేపటి నుంచి అయితే ఒక రేంజ్లో ఉంటుందన్నమాట. సో మీకు ఎలా అనిపించిందండి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ మంచి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇప్పుడైతే మనం వెనక వెనక్కి వెళ్దానికి ready అవుతున్నాం అన్నమాట.
这个 个开始。
యాక్చువల్లీ ఇప్పుడు బస్సు ఎక్కేస్తున్నాం. ఇదండి ఈ జర్నీ ఇక్కడితో ఎండ్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు జై హింద్.